హాయ్ అండి, welcome to our channel. మా శాస్త్రాన్ని చూసారు కదా, ఎంత క్యూట్గా రెడీ అయిపోయిందో. బ్యాగ్ తగిలించుకుని మరీ రెడీ అయిపోయిందండి బయటకు వెళ్ళడానికి. ఆ బ్యాగ్లో ఏముందో చెప్పనా? ఒక పాల బాటిల్ పెట్టుకుంది, ఇంకా స్నాక్స్ అయితే పెట్టుకుందండి. తన బ్యాగ్ తనే మోసుకుంటుందంట. మీ అందరికీ కూడా బాయ్ చెప్తుందండి. ఈ వ్లాగ్ ఏంటంటే మా కిడ్స్ వాళ్ళ స్కూల్లో WellnessWarriorProgram అనే ఒక చిన్న ఈవెంట్ అయితే చేశారండి. గుడ్ ఫుడ్ ఇంకా బ్యాడ్ ఫుడ్ అని చెప్పేసి పిల్లలకి ఒక ఐడియా రావాలని చెప్పేసి ఈవెంట్ అయితే చేశారండి. ఇంకా మేమైతే వెళ్తున్నామండి, స్కూల్కి వచ్చేసాము. మార్నింగ్ నుంచి ఎండగానే ఉందండి. పాపం ఈవెంట్ టూ టు ఫోర్ పెట్టారు, టూ అయిందో లేదో రైన్ పడిపోయింది. ఇంకా సో అందుకని చెప్పి హాస్టల్ డైనింగ్ హాల్లో అయితే పెట్టారండి ఈవెంట్ వచ్చి. ఆ ఈవెంట్ కోసం మా పాపకైతే చిన్న మినీ ప్రాజెక్ట్ ఇచ్చారండి. వెజిటబుల్స్తో క్రోన్ తయారు చేయమని చెప్పారు మేడం. అదైతే నేను చేస్తున్నాను. ఇక్కడ ఎలా చేస్తున్నాను వీడియోలో చూపిస్తాను చూడండి. కొన్ని కలర్స్ పేపర్స్ తీసుకున్నాను. ఇంకా వెజిటబుల్స్ అన్నీ కూడా కలర్ జిరాక్స్ అయితే తీయించుకున్నానండి. ఈ వెజిటబుల్స్ అన్నీ కూడా కట్ చేసి కలర్స్ పేపర్స్ పై స్టిక్ చేసుకున్నానండి. కొంచెం స్టిఫ్గా ఉంటుందని చెప్పి మొత్తం అన్నీ కూడా అంటించేసుకున్నాను. డ్రై అవ్వడం కోసం కొంచెం పక్కన పెట్టుకున్నాను. మొత్తం డ్రై అయిపోయిన తర్వాత ఇలా వెజిటబుల్ షేప్లో అయితే నేను కట్ చేసుకున్నానండి. ఇంకా వైట్ చార్ట్ అయితే తీసుకున్నానండి. టూ ఫోల్డింగ్ చేసి అంటించుకున్నాను, కొంచెం దలసరిగా ఉంటుందని. దానిని మా పాప హెడ్ సైజ్ తీసుకుని కట్ చేసుకున్నాను. మా పాప హెడ్ సైజ్ని బట్టి రౌండ్ చేసి పిన్ చేసుకున్నానండి. ఒక్కో వెజిటబుల్ పెట్టుకుంటూ పిన్ చేసుకున్నానండి. మొత్తం కట్ చేసి పెట్టుకున్న వెజిటబుల్స్ అన్నీ కూడా మొత్తం క్రోన్కి పిన్ చేసేసుకున్నానండి, ఎక్కడ గ్యాప్ లేకుండా. పేరెంట్స్గా మనం కొంచెం ఓపిక తెచ్చుకుని వాళ్ళకి ఇలాంటి ప్రాజెక్ట్స్ అన్నీ చేసి పెడుతూ ఉంటే వాళ్ళకి కూడా ఇంట్రెస్ట్ అనేది ఉంటుంది. ప్లస్ వాళ్ళు హ్యాపీగా కూడా ఉంటారు. క్రోన్ అయితే మంచిగా చేసేసాను, కంప్లీట్ అయిపోయిందండి. ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. అన్ని వెజిటబుల్స్కి పిన్స్ కొట్టాను కదండి, కొంచెం లోపల గజిబిజిగా ఉంది. ఇంకా నీట్గా ఫినిషింగ్ ఉండడం కోసం పేపర్ కూడా స్టిక్ చేసేసాను, పిన్స్ అనేవి కనిపించకుండా. ఇంకా ఈవెంట్ అయితే స్టార్ట్ అయింది, వీడియోలో చూడండి. ఇంకా ఈవెంట్ అయితే చిన్నపిల్లల కాడ నుంచి స్టార్ట్ చేశారండి. ముందు కొంచెం స్పీచ్ ఇచ్చారు, తర్వాత స్టార్ట్ చేశారు. ఎల్కేజీ నుంచి అయితే స్టార్ట్ చేశారండి. ఎవరైతే ప్రాజెక్టులు చేశారో వాళ్ళందరికీ కూడా అవి వేసుకుని స్టేజ్ మీద తీసుకెళ్లారు. ఇలా చిన్న క్లాసుల వాళ్ళతో అయితే చేయించారు. ఇంకా హయ్యర్ క్లాసుల వాళ్ళు అయితే చిన్న చిన్న స్క్రిప్ట్లు అయితే చేశారు. ఇంకా సాంగ్స్ కూడా పాడించారండి, జంక్ ఫుడ్ గురించి, గుడ్ ఫుడ్ గురించి.
ఇక్కడ ఉన్న గర్ల్స్ అందరూ కూడా చిన్న స్క్రిప్ట్ అయితే చేశారు, గుడ్ ఫుడ్ గురించి, జంక్ ఫుడ్ గురించి అని చెప్పి. ఇక్కడ మా పాప అయితే చూస్తుంది. ఇంక మేము బయటకైతే వచ్చేసామండి. లోపల బాగా వేడి వచ్చేస్తుంది, ఉండట్లేదని చెప్పి బయటకు వచ్చి కూర్చున్నాము. ఇక్కడ వీళ్ళైతే ఆడుతున్నారు. ఇంకో చిన్నపిల్లలతో చిక్కిదే కదండి, వాళ్ళు అసలు ఒక పట్టాన ఉండరు. ఇంకా సరే ఏం చేస్తాం, ఇంకా ఉయ్యాలుంటే ఇక్కడ ఆడిపిస్తున్నాము. ఇంకా ఈవెంట్ అయిన తర్వాత ఎవరి క్లాస్ రూమ్కి వాళ్ళు వెళ్ళిపోయి ఒక జంక్ ఫుడ్, ఒక గుడ్ ఫుడ్ అయితే తీసుకుని రమ్మని చెప్పారండి. గుడ్ ఫుడ్ ఉంచుకుని జంక్ ఫుడ్ అయితే డస్ట్బిన్లో పడేయమని చెప్పారు. ఇంకా మా పాప క్లాస్లో అయితే మేడం వాళ్ళకి ఎవరి ఫుడ్ వాళ్ళకి ఇస్తున్నారు, ఏ ఫుడ్ అయితే బయట పడేయాలో చెప్తున్నారండి. పిల్లలు తీసుకొచ్చిన జంక్ ఫుడ్ అంతా కూడా డస్ట్బిన్లో వేసేయమని చెప్పారండి. వాళ్ళతోనే వేయించారు డస్ట్బిన్లో అయితేని. పాపం చాలా బాధపడుతూ వేస్తారండి పాపం వాళ్ళు. మేడం అయితే తీసుకెళ్ళి వేయించేశారండి. ఇంక ఇక్కడితో ఈవెంట్ అయితే కంప్లీట్ అయిపోయింది. నా వీడియో నచ్చితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.